శ్రీవల్లి బండారాన్ని అందరి ముందు బయట పెట్టిన పోలీస్. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి బండారాన్ని అందరి ముందు పోలీస్ బయట పెట్టడం ఏంటి అంటే రామరాజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే చెంబు తన చేతి నుంచి ఊడిపోయింది అన్న సంతోషంలో చెంబు లేదు బావా, చెంబు లేదు బావా అంటూ నాకు విముక్తి దొరికిందని తిరుపతి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఉండేసరికి తిరుపతి చెంప పగలగొడతాడు రామరాజు. ఏమైంది బావా, నా చేతిని చెంబు ఊడిపోయిందని చెప్పాను కానీ ఊడిపోయిన చెంబు ఎక్కడుందిరా, అందులో బంగారపు నగలు ఉన్నాయి కదా, మరి ఆ చెంబు ఏమైంది అని చెప్పనేసరికి, అవును బావా నిజమే, ఆ చెంబు ఏమై ఉంటుంది, ఎవరు తీసుకువెళ్ళుంటారు అనగానే ఎవరు తీసుకెళ్తారు, దొంగలు తీసుకెళ్ళుంటారు అని చెప్పనేసరికి వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, దొంగలు లోపలికొచ్చి ఎలా చెంబు తీసుకువెళ్తారా, నీ చేతిలో చెంబు ఏమన్నా ఆటోమేటిక్గా ఊడొచ్చేసేదా, అది ఏదొకటి పెట్టి కోస్తేనే గాని నీ చేతిలోంచి బయటకి ఊడిరాదు, అలాంటి తప్పుడు నీకంత స్పృహ లేకుండా ఎలా ఉన్నావు, నీ చేతినున్న చెంబు ఏమైంది అంటూ రామరాజు నిలదీసేసరికి, నిదట్లో నడిచి వెళ్ళే అలవాటు ఉంది కదా బావగారు, నడిచి వెళ్ళడం నా కల్లారా నేను చూశాను అని చెప్పనేసరికి నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు, నడిచి ఎక్కడికి వెళ్ళాడు అనగానే బయటికి అనేసరికి బయటికి వెళ్ళి మొత్తం అంతా చూస్తారు. చూసేసరికి ఎక్కడా చెంబు కనిపించదు. చెంబు కనిపించకపోయేసరికి ఖాళీ చెంబు మాత్రం ఒక మూల పడుండడంతో ఆ చెంబును తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఇదిగో చెంబు అయితే దొరికింది, ఇందులో నగలు లేవు, మీరు చెప్పేది నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదు, అసలు వీడి చేతినున్న చెంబు కావాలని ఎవరు కట్ చేస్తారు, దొంగలు కావాలని ఎదురు చూస్తూ ఉన్నారా, వీడికి నిదట్లో నడిచి వెళ్ళే అలవాటు ఉందని నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు, వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తేనే కానీ నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు, అందులో నా పెద్ద కోడలు నగలు ఉన్నాయి అని చెప్పి రామరాజు కాస్త కరెక్ట్ మామయ్య, మీరు చెప్పింది కరెక్ట్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తేనే అసలు విషయం బయటకు వస్తుంది, నగలు పోయినా మనం ఎందుకంత ఈజీగా వదిలేయాలి, ఎవరో తిరుపతి బాబాయి చేతికున్న చెంబును కట్ చేసి మరీ అందులో ఉన్న నగలు తీసుకువెళ్ళిపోయి చెంబుని ఎక్కడో పాడేస్తారా, ఎందుకు చేస్తారు ఇదంతా, ఎవరో కావాలనే చేశారు, ఇదంతా అంత ఈజీగా వదిలేయవలసిన వ్యవహారం కాదు మావయ్య అని చెప్పి ప్రేమ అనేసరికి పదండి ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అనగానే ఈలోపు ఆనందరావు ఇటు వల్లి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటిది, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే అసలు విషయం బయట పడిపోతుంది, పోలీస్ స్టేషన్లో అందరి విషయం బయట పడిపోతుంది కదా, కంప్లైంట్ ఇస్తే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా అదంతా తెలిసిపోతుంది, చెంబు మీద వేలిముద్రలు కూడా పడతాయి అని చెప్పి కంగారు పడుతూ ఉండేసరికి వెంటనే ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. ఏమైంది రామరాజు గారు అనగానే, ఇలా నా బామ్మద్ది చేతికి చెంబు ఇరుక్కుపోయింది, అందులో బంగారపు నగలు కూడా ఉన్నాయి, రాత్రికి రాత్రి ఎవరు తీసుకెళ్లారో తెలీదు, చెంబు కట్ చేసి మరీ చెంబులో ఉన్న నగలు దొంగతనం చేసి తీసుకువెళ్లారు, ఎవరు వచ్చారో ఎవరు తీసుకువెళ్లారో అంతా తెలియాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి రామరాజు అనేసరికి, అవును నాన్న నువ్వు చెప్పేది నిజమే, మామయ్య చేతి నుంచి చెంబు ఎంతమంది లాగినా రాని చెంబు అంత ఈజీగా ఎలా తీసుకువెళ్తారు అంటే చెంబును కట్ చేసి తీసుకువెళ్లారు, కట్ చేసి తీసుకువెళ్లారు అంటే అందులో నగలున్న విషయం మూడో వ్యక్తికి తెలిసింది, అందుకే కట్ చేసి తీసుకువెళ్లారు. ఆ దొంగల్ని ఖచ్చితంగా పట్టుకుంటాను, నా ఇంటి పెద్ద కోడలు నగలు ఖచ్చితంగా తీసుకొచ్చి ఇస్తాను అంటూ ఇంకా రామరాజు అనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, ఆ దొంగని ఎలా పట్టుకోవాలి అని చెప్పాను. కానీ ఏముంది, పోలీస్ కంప్లైంట్ ఇస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి. ఆ చెంబు ఎవడు కట్ చేశాడో, ఎవడు తీసుకెళ్లాడో, ఎలా తీసుకెళ్లాడో, ఆ నగలు ఏం చేశాడో అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళిద్దరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు కూడా గమనిస్తారు. ఏంటక్క చెంబు పోయినప్పటి నుంచి మనమంత టెన్షన్ పడుతున్నాం కానీ వాళ్ళకైతే వేరే టెన్షన్ కనిపిస్తుంది. ఇప్పుడు మామయ్య పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే వాళ్ళిద్దరూ చూసావా ఎంత టెన్షన్ పడుతున్నారో, నాకెందుకో ఈయన మీదే అనుమానం కలుగుతుంది. ఎప్పుడూ లేనిది పొద్దోయాక కూతుర్ని చూడడానికి రావడం, ఒక మగవతనయ్యుండి ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళలేడా, కావాలనే తిరుపతి బాబాయ్ పక్కన పడుకోవడం, నాకు తెలిసి ఈయన పనే అయ్యుంటుంది. ఆ చెంబులో ఉన్నవి గిల్టు నగలన్న విషయం బయట పడిపోతుందేమోనన్న భయంతో అతని చెంబు రాత్రంతా కష్టపడి కట్ చేసేసి చెంబుని ఎక్కడో దూరంగా పడేసి నగలు ఈవిడ గారి దగ్గర పెట్టేసే ఉంటాడు. నాకెందుకో అదే అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పనేసరికి, అవును ప్రేమ నాకు అదే అనిపిస్తుంది. టెన్షన్ చూడు ఎలా టెన్షన్ పడుతున్నారో వల్లి, ఈ బల్లి పోలీస్ కంప్లైంట్ ఇస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి అని చెప్పి అనుకునేసరికి, అవును మామయ్య మీరు చెప్పింది కరెక్టే, ఈ ఇంటి పెద్ద కోడలి నగలు పోతే మన ఇంటికే అప్రతిష్ట, ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తీరాలి, ఇచ్చి అసలు విషయం బయట పెట్టించాలి. అసలు ఆ దొంగ ఇంట్లోకి ఎలా వచ్చాడో, తిరుపతి బాబాయ్ చేతికున్న చెంబుని ఎలా కట్ చేశాడో, అందులో ఉన్న నగలు ఏం చేశాడో అన్నీ బయటికి రావాలి అని చెప్పనేసరికి అవును నాన్న అని చెప్పి అందరూ కూడా అనగానే పదండి అని చెప్పి ఇంకా అందరూ కూడా బయలుదేరతారు. నాన్న నాకు భయం వేస్తుంది నాన్న, అనవసరంగా ఇంటి దగ్గర ఉండిపోయి చెంబు విషయం తేల్చావు, కొన్ని రోజులు అలాగే ఉంటే ఆ తర్వాత ఏదో ఒకటి చేద్దాం కదా అనగానే, నువ్వు ఉండమ్మడు, నాకు భయంగా ఉంది, ఆ చెంబును కట్ చేసింది నేనే, చెరువులో పాడేసింది నేనే, ఇప్పుడు ఇదంతా బయటకు వస్తే నన్ను మూసేస్తారు, రామరాజు చేతిలో నా జీవితం ఇంకా అయిపోయినట్టే, రామరాజుని చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది అని చెప్పి ఇంకా ఆనందరావు కాస్త భయపడుతూ ఉంటాడు.
చూసావక్క వాళ్ళు ఎంత కంగారు పడిపోతున్నారో, పడని ప్రేమ పడని, వాళ్ళు గుట్టు వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు, వాళ్ళ గోతిని వాళ్ళే తవ్వుకుంటున్నారు. చెప్తాను, అస్సలు వదిలిపెట్టను కదా. ఆ రోజు నిన్ను చెప్పకుండా ఆపేశాను, కానీ వాళ్ళు ఎలాంటి దానికి పాల్పడతారని అస్సలు అనుకోలేదు. చెప్తాను అని చెప్పి ఇంకా సైలెంట్ ఉండేసరికి అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇన్స్పెక్టర్ అనగానే ఏంటి రామరాజు గారు ఫ్యామిలీతో సహా ఇలా వచ్చారు అనగానే, మొన్న వరలక్ష్మి వ్రతం రోజున నా బామ్మద్ది చేతిలో చెంబు ఇరుక్కుపోయింది, అందులో బంగారపు నగలు ఉన్నాయి. గత 4 రోజుల నుంచి కూడా ఆ చెంబులోనే తన చెయ్యి ఇరుక్కుపోయింది. రాత్రి పడుకునేటప్పుడు కూడా ఆ చెయ్యి ఆ చెంబులోనే ఉంది. కానీ ఉదయం లేచేసరికి చెంబు లేదు, చేతిలో అందులో ఉన్న నగలు కూడా కనిపించట్లేదు అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళారు మీరు అని చెప్పాను. కానీ వాడెక్కడికి వెళ్ళలేదు, నిదట్లో నడిచే అలవాటు వాడికి లేదు, కానీ ఉందని అంటున్నారు, చూశాను అని ఈయన అంటున్నాడు. కానీ వాడికి నిదట్లో నడిచే అలవాటు లేదనేమో మేమంతా అనుకుంటున్నాము. చెంబు ఎక్కడికి వెళ్ళిపోయింది, చెంబులో ఉన్న నగలేమయ్యాయి, మాకు అంతా తెలియాలి అని చెప్పనేసరికి సరే రామరాజు గారు ఒక కంప్లైంట్ ఇవ్వండి అనగానే నేను ఇస్తాను కంప్లైంట్ అంటూ ధీరజ్ ముందుకొచ్చి కంప్లైంట్ చెప్తాడు. చెప్పేసరికి నాన్న ఎక్కడో సంతకం అనగానే సంతకం పెట్టేస్తారు. ఇదిగోండి కంప్లైంట్, వీలైనంత తొందరగా మీరు నగలు వెతకాలి, ఆ దొంగ ఎవడో కూడా తెలుసుకోవాలి అనగానే మీరు వెళ్ళండి, నేను ఎంక్వైరీ కోసం కానిస్టేబుల్స్ని తీసుకుని వస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ కాస్త చెప్తాడు. అతనికి రామరాజు మీద కొంచెం గౌరవం ఉంటుంది, రామరాజు అంటే కొంచెం మర్యాద కూడా ఉంటుందన్నమాట. సో వీళ్ళ ఇంటికి వచ్చేస్తాను తర్వాత ఇంకా నేను వెళ్తాను బావగారు అనగానే ఎక్కడికి వెళ్తారు బాబాయ్, చెంబు దొరికేంత వరకు మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు. ఏ మామయ్య అని చెప్పాను కానీ అవును ఈయనుండగానే చెంబు పోయింది కాబట్టి చెంబు విషయం తేలేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పారు రామరాజు గారు. చెంబు పోయిన సమయానికి ఎవరున్నారో వాళ్ళంతా ఇంట్లోనే ఉండండి, ఇంటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఏమైంది ఏమైనా తెలిసిందా అనగానే ఎలా పోయిందో ఏంటో పూర్తి వివరంగా కనుక్కుందామని వచ్చాను, అసలు ఏం జరిగింది అనగానే నాకు చెప్పాను కదా కంప్లైంట్లో ఇచ్చినట్టుగానే తను రాత్రి చెంబు తన దగ్గరే పెట్టుకుని పడుకున్నాడు. ఉదయం ఆ చెంబుని ఎంతమంది ఎన్ని రకాలుగా మా ఇంట్లో వాళ్ళంతా ప్రయత్నించినా కానీ చెంబు చేతిలోంచి బయటికి రాలేదు. కానీ రాత్రికి రాత్రి చెంబు బయటకు వచ్చింది. అంటే వీడంత మత్తుగా నిద్రపోతున్నాడో లేక నిద్రపోయేటట్టు చేశారో అదైతే తెలీదు. కానీ చెంబు అయితే కనిపించట్లేదు, చెంబులో నగలు కూడా ఉన్నాయి, చాలా కాస్ట్లీ నగలు అని చెప్పనేసరికి మీరు నిద్రలో లేచి అలవాటు ఉందా అనగానే నా తమ్ముడికి అలవాటు లేదు అనగానే నాకుందండి అని చెప్పనేసరికి రామరాజు గారు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పాను. కానీ మా ఇంటి బయట ఒక సీసీ కెమెరా ఉంది అని చెప్పనేసరికి సరే చెక్ చేద్దామని చెప్పి అందరూ కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళేసరికి ఇదే మా ఇంటి దగ్గర ఉన్న సీసీ కెమెరా, ఎదురింటి దగ్గర కూడా సీసీ కెమెరా ఉంది. మా ఇంటి లోపలికి ఎవరొచ్చినా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది, బయటకు ఎవరు వెళ్ళినా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆనందరావు షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళే కదా చెంబుని చెరువులో పడేశాడు, చెరువు ఇంట్లో ఉండదు కదా, ఇంటి బయటే కదా ఉంటుంది. సో ఇంట్లోంచి బయటికి వెళ్ళడం రావడం అంతా కూడా రికార్డ్ అవుతుంది కదా, చేతిలో చెంబు ఉండడం కూడా కనబడుతుంది కదా, ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందా అని కంగారు పడిపోతూ ఉంటాడు. ఏమైంది నాన్న అనగానే, నేను ఇంట్లోంచి బయటికి వెళ్తేనే కదే చెంబు బయట పడేయగలను, ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యే ఉంటుంది అని చెప్పనేసరికి, అవును నాన్న, నీతో పాటు నా విషయం కూడా బయట పడిపోతుంది, నేను అప్పటికి వద్దని చెప్తూనే ఉన్నా, అయినా నా మాట వినిపించుకోలేదు, నా కొంప ముంచవు కదా నాన్న, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, ఏ రకంగా తప్పించుకోవాలి, నాకు ఎటూ తప్పించుకునే దారి లేకుండా చేసేసావు కదా నాన్న అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఉండేసరికి ఇంకా సీసీ ఫుటేజ్ కెమెరా అవన్నీ ఎక్కడున్నాయి అనగానే లోపల సిస్టమ్ ఉంది, సిస్టంలో ఉంటుంది అని చెప్పనేసరికి కరెక్ట్గా సీసీ ఫుటేజ్ చెక్ చేద్దామని గదిలోకి రావడంతో పవర్ పోతుంది. పవర్ పోయేసరికి వెంటనే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఇక్కడ పవర్ పోయింది, అర్జెంటుగా పవర్ కావాలి అనగానే, సార్ 2 అవర్స్ వరకు పవర్ ఇవ్వడం కష్టం సార్, అక్కడ ట్రాన్స్ఫార్మర్ మీద వర్క్ చేస్తున్నారు, 2 అవర్స్ తర్వాతే వస్తుంది అని చెప్పనేసరికి, సరే రామరాజు గారు అక్కడ వర్క్ చేస్తున్నారంట, 2 అవర్స్ తర్వాత వస్తుందంట, అప్పుడు మళ్ళీ వచ్చి నేను సీసీ కెమెరా చెక్ చేస్తాను, అప్పటి వరకు ఇంట్లో వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లోనే ఉండాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అందరూ ఇంట్లోనే కూర్చుంటారు. ఇంకా రామరాజు అయితే ఆలోచనలో పడతాడు. ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు అనగానే, నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి బుజ్జమ్మ, అసలు మన ఇంట్లో బంగారం ఉందని బయట వ్యక్తికి ఎలా తెలిసింది? మన ఇంట్లో వాళ్ళు బయట వ్యక్తికి చెప్పకుండా అయితే తెలిసే అవకాశం లేదు కదా. అంటే బయట వ్యక్తికి మన ఇంట్లో వాళ్ళే చెప్పారా? ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పారు? చెప్పవలసిన అవసరం ఏముంది? అసలు ఎందుకు చెప్పాలి అంటూ ఆలోచించేసరికి, లేదండి ఎవరో చెప్పకుండానే అతను తెలుసుకుని ఉంటాడు అని చెప్పాను. కానీ లేదు లేదు ఏదో జరిగింది, నాకు ఖచ్చితంగా ఇన్స్పెక్టర్ చెప్తాడు, చెప్పాక అప్పుడు నేను ఎవరిని వదిలిపెట్టను, అసలు ఆ చెంబు ఎలా కట్ అయిందో అసలు విషయం తెలుసుకున్న తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు అనేసరికి ఆ మాటలు విన్న వల్లి ఆనందరావు గచగచ వణికిపోతారు. నాన్న ఇన్ని రోజులు మేనేజింగ్ చేసేసాము, ఇంకా మన వల్ల కాదు నాన్న, ఆ ఇన్స్పెక్టర్ నిజాన్ని బయట పెట్టేస్తాడు, ఇంకా నా గుట్టు మొత్తం బయట పడిపోతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంక వీళ్ళిద్దరూ గుసగుసలాడుకుంటారు. ఏంటే తెగ గుసగుసలాడుకుంటున్నారు అని చెప్పాను కానీ నీకు చెప్పినా నీకు అర్థం కాదులే అత్త, నీకు ఎవరు చెప్పాలో వాళ్ళే చెప్తే అర్థం చేసుకుంటాం, మేము చెప్తే ఏదో చాడీలు చెప్తున్నాము అని అనుకుంటావు, అందుకే ఇక మీకు నీకు ఏమీ చెప్పాలని అనుకోవడం లేదు అని చెప్పనేసరికి ఏంటే నన్ను వేరు చేసి చూస్తున్నారా అని చెప్పాను కానీ నిన్ను వేరు చేసి మేమెందుకు చూస్తామక్క అత్త, నీకు ఆ బల్లి అక్క అంటే బాగా ప్రేమ కదా, కొత్త కోడలు పెద్ద కోడలు అని బాగా నమ్మకం కదా, కొంచెం సేపట్లో ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరి మనస్తత్వం ఏంటో, ఎవరు ఎన్ని అబద్ధాలు మోసాలు చేశారో అంతా బయటకు వస్తుందిలే అత్త, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి మాట్లాడేసరికి సర్లే అని ఇంకా వేదవతి కాస్త వంటగదిలోకి వెళ్ళిపోయి అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంట్లోనే ఉండేసరికి కాఫీ పెట్టి అందరికీ తీసుకొస్తుంది. సరైన సమయానికి తీసుకొచ్చే బుజ్జమ్మ, చాలా తలపోటుగా ఉంది, ఈ టెన్షన్ అంతా పోవాలి, అక్కడ మిల్లులో ఏం జరుగుతుందో, ఇన్స్పెక్టర్ గారు ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు బయటికి వెళ్ళొద్దన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు వెళ్ళకుండా అక్కడ ఎవరొకరికి మేనేజింగ్ చెప్తున్నాను అని చెప్పి రామరాజు అంటాడు. అనేసరికి ఇంకా ముగ్గురు అన్నదమ్ములు కూర్చుని టెన్షన్ పడతాడు. ఏంట్రా అన్నయ్య ఇంత టెన్షన్ పడుతున్నావు అనగానే 1,00,000 రూపాయలు దొరికాయి, ఇప్పుడు ఈ 2 లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాలిరా. చూడన్నయ్య, అసలు నువ్వు డబ్బులు ఎవరికి ఇవ్వాలి? నువ్వు 2 లక్షల రూపాయలు ఎందుకు అప్పు చేశావు? అప్పు చేయవలసిన అవసరం ఏముంది? ఏ అన్నయ్య, మేము అడిగితే చెప్పవా ఏంటి? మేమంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, మరి మా మీద నమ్మకం లేదా అని చెప్పనేసరికి అలా అని కాదురా అని చెప్పనగానే, లేదన్నయ్య నువ్వు మమ్మల్ని వేరు చేసేసావు, పెళ్ళైన తర్వాత పూర్తిగా వేరు చేసేసావు, ఇంకా మేమంటే నీకు ఇష్టం లేదు, ఏదో పై పై కళ మాట్లాడుతున్నారే తప్ప మా మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు అనగానే, ఏంట్రా ఎలాంటి ప్రేమ లేకపోవడం ఏంటి? మీరు నా తమ్ముళ్ళు, నా రక్తం పంచుకు పుట్టిన తమ్ముళ్ళు, మీకంటే పెద్దవాడిగా నేను మీ బాధ్యత తీసుకోవాలి, అలాంటిది నేనే ఇంత పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుపోయాను, ప్రాబ్లంలోంచి ఎలా బయటికి రావాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, అలా అని నా సమస్య ఎవరికీ చెప్పుకోలేను, నా సమస్య అలాంటిది అనగానే, లేదన్నయ్య నువ్వు ఏదో విషయం దాస్తున్నావు, ఏదో తెలియకుండా దాస్తున్నావు, అదేంటో మాకు చెప్పడం లేదు, చెప్పన్నయ్య అని చెప్పనేసరికి ఏమీ లేదని చెప్పాను కదరా అని చెప్పాను కానీ, లేదు లేదు దాస్తున్నావు అని చెప్పాను కదా, ఏంటా విషయం చెప్పన్నయ్య అని చెప్పాను కానీ, ఏమీ లేదురా అని చెప్పనేసరికి, సరే పెద్దోడా, ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడే చెప్పు, కానీ నువ్వు ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. నీకంటూ ఈ తమ్ముళ్ళున్నారన్న విషయం మర్చిపోవద్దు. నీకు ఏ కష్టం వచ్చినా కానీ ఈ తమ్ముళ్ళు నీకు తోడుగా ఉండి ప్రతి దాంట్లో కూడా నీకు అండగా ఉంటారు. ఆ విషయం మర్చిపోవద్దు అని చెప్పనేసరికి పవర్ వచ్చేస్తుంది. పవర్ వచ్చేయడంతో పోలీసులు కాస్త ఫోన్ చేయడంతో పోలీసులు హుటాహుటిన వచ్చేస్తారు. సీసీ కెమెరా ఓపెన్ చెయ్యి ధీరజ్ అనగానే సరే నాన్న అని చెప్పి లోపలికి వెళ్ళి సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి కరెక్ట్గా సుమారు తెల్లవారుజామున 5:30 నిమిషాలకి పొట్టోడు కాస్త అంటే ఆనందరావు కాస్త బయటికి వెళ్తాడు గేటు తీసుకుని. చేతిలో చెంబు కూడా ఉంటుంది. చెరువు వైపు వెళ్ళి మళ్ళీ ఉట్టి చేతులతో లోపలికి వచ్చేస్తాడు. అది కాస్త పోలీసులు పట్టుకుంటారు. పోలీసులు పట్టుకునేసరికి ఇంకా అది చూసి మీరే కదా బయటికి వెళ్ళింది అనగానే నేను కాదు నేను కాదు అనగానే మీరేగా క్లియర్గా అందులో కనిపిస్తున్నారు, ఏంటి సార్ ఏం మాట్లాడరేంటి అనగానే అవును మీరే మామయ్య, మీరు 5:30 గంటల సమయంలో బయటికి వెళ్ళారేంటి, పైగా మీ చేతిలో చెంబు కూడా ఉంది, అంటే ఆ చెంబును కట్ చేసింది మీరేనా, ఆ చెంబులో ఉన్న నగలు ఏం చేశారు, అంటే మీ కూతురు నగలు మీరే దొంగతనం చేశారా, చెంబును కట్ చేసి మీరు ఎందుకు నగలు తీసుకోవాలనుకున్నారు అంటూ నానా ప్రశ్నలు అడిగేసరికి ఇంకా రామరాజుకి కోపం వస్తుంది. అంటే రాత్రి మీరు కావాలని లేటుగా మా ఇంటికి వచ్చారన్నమాట, కావాలని మా ఇంటి దగ్గర ఉండిపోయారన్నమాట, కావాలని ఉండిపోయి ఆ చెంబుని మీరే కట్ చేశారన్నమాట అని చెప్పనేసరికి అది కాదు బావగారు, అది కాదు బావగారు అని చెప్పాను కానీ చెంప చెల్లు మనిపిస్తాడు ఇంకా రామరాజు అయితే. చెప్పు అని చెప్పి గట్టిగా అడిగేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్తావా చెప్పవా అని పీ కట్టుకునేసరికి రామరాజు గారు అని చెప్పనేసరికి చాలా thanks inspector, ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, ఇది నమ్మకానికి సంబంధించిన విషయం, నేను చూసుకుంటాను, మీకు ఎలాంటి ప్రాబ్లం రానివ్వను, చాలా thanks. మా అబ్బాయి వచ్చి రిటర్న్ కంప్లైంట్ తీసుకుంటాడు, ఇది మాకు రెండు కుటుంబాలకి సంబంధించిన విషయం కదా, నేను చూసుకుంటాను అంటూ రామరాజు కాస్త వాళ్ళని పంపించేసి ఇంకా పేక పట్టుకుంటాడు ఈ ఆనందరావుదైతే. పట్టుకునేసరికి ఆనందరావు కాస్త వద్దు వద్దు బావగారు వద్దు బావగారు అని చెప్పాను కానీ నిజం చెప్తారా చెప్పరా, అసలు మీరు ఆ టైంలో చెంబుని ఎందుకు బయటకు తీసుకెళ్లారు అంటే మీరు కావాలని ఇంట్లో ఉండిపోయారు, ఉండిపోయి చెంబు కట్ చేసి చెంబుని తీసుకెళ్ళి చెరువులో పడేశారు, మరి అందులో ఉన్న నగలు ఎందుకు అని చెప్పనేసరికి గిల్ట్ నగలన్న విషయం తెలిసిపోతుందని చెంబు కట్ చేశాను అంటూ నోరు జారి మాట బయటికి వదిలేశాడు. గిల్టు నగలా? గిల్టు నగలేంటి? నిజం చెప్తావా, నా చేతుల్లో చస్తావా అనగానే, క్షమించండి బావగారు, క్షమించండి, నిజానికి మేము కోటీశ్వర్లం కాదు, మేము పుట్టుకతోటే పేదవాళ్ళం. మీ ఇంటికి నా కూతుర్ని ఇవ్వాలి అన్న ఉద్దేశంతో మా భాగ్యం చేసిన అబద్ధాలు మోసాలకి నా కూతురు బలవ్వకూడదనే గిల్టు నగలు పెట్టాము. అవి గిల్టు నగలన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే ఆ చెంబులో పెట్టి చెంబులోంచి బయటికి రాకుండా చేశాము. ఎక్కడ తిరుపతి వెళ్ళి కట్ చేయించుకుంటే అందులో ఉన్న నగలు బయటకు వచ్చేస్తాయేమోనన్న భయంతోనే ఆ చెంబుని నేనే రాత్రి కట్ చేసేసి ఆ నగలు మా అమ్మాయికి ఇచ్చేశాను. నన్ను క్షమించండి, మేము కోటీశ్వర్లం కాదు, మాకు ఎలాంటి ఆస్తులు లేవు అని చెప్పనేసరికి, అవును మామయ్య, వాళ్ళు కోటీశ్వర్లు కాదు, నేను మొన్న మీకు చెప్పాలనుకున్న నిజం ఇదే. కానీ మీకు చెప్తే సింహాద్రి చేసినట్టే వీళ్ళు మిమ్మల్ని మోసం చేశారని మీరు తట్టుకోలేరని, మీరు బాధపడ్డం నాకు ఇష్టం లేకే ప్రేమ చెప్తాను అన్నా చెప్పొద్దని చెప్పాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటమ్మా నర్మదా, ఏంటి నువ్వనేది అనగానే, అవును మామయ్య, వీళ్ళు మిమ్మల్ని మోసం చేశారు, చందుబాబు గారిని మోసం చేశారు, వీళ్ళు కోటీశ్వర్లు కానే కాదు అంటూ మొత్తం విషయం చెప్పడంతో, ఇదే కాదు నాన్న, వీళ్ళ విషయంలో నేను మరోసారి మోసపోయాను అని చెప్పాను. కానీ ఏమైంది బావగారు అని చెప్పనేసరికి, వీళ్ళకి నేను 10 లక్షలు ఇచ్చి నిలువున మోసపోయాను నాన్న అని చెప్పనేసరికి, ఏంటి వీళ్ళకి నువ్వు 10 లక్షలు ఇవ్వడం ఏంట్రా అని చెప్పాను. కానీ పెళ్ళికి 2 రోజులు సమయం ఉందనగా వీళ్ళు నా దగ్గరికి వచ్చారు నాన్న, మాకు రావాల్సిన అమౌంట్ రాలేదు, మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, మేము పెళ్ళి చేయలేము, మాకు కొన్ని రోజులు సమయం కావాలి అని నన్ను బ్లాక్మెయిల్ చేశారు. అంటే ఒక రకంగా నీకేదైనా జరుగుతుందేమోనన్న భయంతో సేటును అడిగి నేనే అప్పు తీసుకుని 10 లక్షల రూపాయలు వీళ్ళకిచ్చాను. వీళ్ళ దగ్గర ఎలాంటి ఆస్తులు లేకపోవడంతో అప్పుడిస్తాను ఇప్పుడిస్తాను అని చెప్పి ఎక్కడ ప్రేమ నర్మదా నిజాన్ని బయట పెట్టేస్తారేమోనన్న భయంతో ఆస్తులు పోయాయని చెప్పారు. అలాగే నాకు డబ్బులు ఇవ్వలేనని కూడా చెప్పేశారు. ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక నేను చనిపోదామనుకున్న ఫిక్స్ అయినప్పుడు చిన్నోడు పెద్దోడు నాకు కనిపించి నాకు భరోసా ఇచ్చారు. సేటు రేపట్లోగా 2 లక్షలు ఇవ్వమన్నాడు. చిన్నోడు 1,00,000 రూపాయలు తీసుకొస్తాను అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నన్ను క్షమించు నాన్న, ఆ 1,00,000 రూపాయలు నీ ఫోన్లోంచి నేను తీసుకున్నాను, నీ ఫోన్లోంచి నేను కొట్టుకుని అన్నయ్యకి ఇచ్చాను అని చెప్పి చిన్నోడు కూడా రివీల్ అయిపోతాడు. ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఎక్కడుంది మీ అమ్మ? మీ అమ్మకు అర్జెంటుగా ఫోన్ చేసి పిలిపించు అని చెప్పనేసరికి వెంటనే భాగ్యానికి ఫోన్ చేసి పిలిపించడంతో ఒక్కసారిగా ఇంక అందరూ కూడా షాకుల మీద షాకులు అయిపోతారు. ఎందుకంటే భాగ్యం నిజ స్వరూపం అంతా తెలిసిపోయిందని, ఇప్పుడు తన కూతురు పరిస్థితి ఏమవుతుందో, ఏ పరిస్థితికి వస్తుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది భాగ్యం అయితే.
రామరాజు మాత్రం భాగ్యాన్ని కొట్టకుండా తన కోపాన్ని మొత్తం ఆనందరావు మీదే చూపిస్తాడు. ఎంత తెలివితేటలుగా చేశారు, నా కొడుకును మోసం చేశారు, నా కుటుంబాన్ని మోసం చేశారు, నా కొడుకుని మాయ మాటలు చెప్పి 10 లక్షల రూపాయలు మీకు ఇచ్చి తీసుకునేటట్టుగా చేసి మీరే మళ్ళీ అవే పెళ్లి చేసి ఇప్పుడు ఏం ఎరగనట్టు నా కొడుకు మీద భారం మోపేస్తారా? పాపం నా కొడుకు అందులోంచి రాలేక తన ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. అలాంటి వాడిని ఇంత బాధ పెడతారా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక క్షమించండి బావగారు అనగానే కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన క్షమిస్తానని అనుకున్నారా? ఒక్క క్షణం కూడా మీరు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. తక్షణమే మీ కూతుర్ని తీసుకుని నా ఇంట్లోంచి బయటికి నడవకపోతే మీరు మమ్మల్ని చీట్ చేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారని, నా కొడుకునికి మాయ మాటలు చెప్పి 10 లక్షల రూపాయలు తీసుకున్నారని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఆ తర్వాత మీ భవిష్యత్తు మీ బ్రతుకులు ఏమవుతాయో మీరే ఆలోచించుకోండి అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు బావగారు, అది కాదు బావగారు, ప్లీజ్ అండి, నా కూతురు జీవితం అండి అని చెప్పి కాళ్ళు అట్టుకోపోతుంది. కాళ్ళు అట్టుకోబోతాడు ఆనందరావు అయితే. కూతురు జీవితమా? కూతురు జీవితం గురించి ఆలోచించేనా ఇన్ని అబద్ధాలు చెప్పారు? మరి మీ కూతురు పెళ్లి జరిపించాలన్న ఉద్దేశంతో చేశారు. మరి నా కొడుకు ఏమైపోవాలి? నా కొడుకు ఎంత టెన్షన్ పడతాడు? 10 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు? వాడు ఏం సంపాదించుకున్నా ప్రతి ఒక్కటి నాకు తీసుకొచ్చి ఇస్తాడు. వాడు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నాకు చెప్తాడు. కానీ వాడు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు చెప్పలేని పరిస్థితిలో వాడిని మీరు పెట్టేశారు. మరి వాడు ఏం చేస్తాడు? ఏ రకంగా వాడి గండం నుంచి బయట పడతాడు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చాలా సీరియస్ అయిపోతాడు. ఇంకా వీళ్ళ ముగ్గురు కూడా చాలా టెన్షన్ పడిపోతారు. టెన్షన్ పడిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో క్షమించండి క్షమించండి అంటూ రామరాజుని బ్రతిమాలుతారు. మరి రామరాజు క్షమిస్తాడా? క్షమించి వల్లిని ఇంట్లో ఉండనిస్తాడా? లేక 10 లక్షలు తీసుకురమ్మని కండిషన్ పెట్టి ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.